హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే ఇలా కొత్త రెసిపీ చేస్తాను. ఏంటంటే చూపిస్తారండి ఫ్రెండ్స్. సగ్గు బియ్యం క్యారెట్ హల్వా చేస్తున్నా. సగ్గు బియ్యం అయితే రెండు గంటల ముందు నానబెట్టుకోవాలండి. ఇలా మొత్తం నానే రకనైతే తర్వాత ఈ క్యారెట్ అయితే మొత్తం పైన తొక్కు తీసి మొత్తం తురుమాలండి. కావాల్సింది ఏంటంటే ఒక నెయ్యి ప్యాకెట్, కిస్మిస్లు, చూడండి ఫ్రెండ్స్, ఇవైతే విలాచీలు, ఇవైతే కాజు, బాదం పప్పు ఉన్నాయి, ఇంకా జీడిపప్పు కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒక పాల ప్యాకెట్. మనం అయితే సరిపడినంత చక్కెర తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే ఇంగ్రీడియంట్స్ పక్కకు పెట్టేసి ఇవైతే మొత్తం తొక్క తీసి మొత్తం తురుమాలండి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడైతే ఇదంతా అయితే తొక్క తీసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అలా ఉన్నది అనుకో మంచిగా ఉండదు కాబట్టి ఇలా మొత్తం అయితే పీసర్తో తీసేసుకొని తర్వాత అయితే మొత్తం మనకు దాన్ని బట్టి అయితే తురుముకోవాలండి. క్యారెట్ తినడం వల్ల అయితే హెల్త్కి అయితే చాలా మంచిదండి. బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, కళ్ళకు కూడా చాలా మంచిది. పచ్చి క్యారెట్ తింటే అయితే ఇంకా మంచిది. మేమైతే చాలా క్యారెట్లు తింటామండి, ఎందుకంటే మా ఆయన ఇంటికా ఉంటే నన్ను సావగొడతారండి ఎప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే క్యారెట్ హల్వా చేస్తాను. ఎంతమంది క్యారెట్ హల్వా ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి వీడియో చూసి. నాకైతే ఇష్టం ఉండదండి క్యారెట్ హల్వా, నేను అయితే తినను. తీయటి అస్సలే నచ్చాయి నాకు, స్వీట్కి సంబంధించినవి. ఏంటంటే ఇంట్లో ఒకరు ఉన్నారు కదా, తప్పదు ఫ్రెండ్స్, వాళ్ళకి చేసి పెట్టాలి. ఇప్పుడైతే మొత్తం తొక్కు తీసినాం కదా ఫ్రెండ్స్, ఎందుకంటే అటు ఇటు అయితే రెండు వైపులా కడి చేసుకోవాలి. చేసుకుంటే ఏంటంటే మనం తురమడానికి అయితే ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడైతే క్యారెట్ మొత్తం కడి చేసినాం కదా, ఇప్పుడైతే మొత్తం ఇట్లా తురుముకోవాలి ఫ్రెండ్స్. ఇలా తురుముకుంటే చిన్న చిన్నగా మంచిగా లేయర్ వస్తుంది. ఇలా ఉంటేనైతే క్యారెట్ హల్వా సూపర్ ఉంటుందండి. ఇది నేను చేయడం రెండోసారి. ఏం చేద్దామండి, నచ్చినా నచ్చకపోయినా చేయాలి తినే వాళ్ళ కోసం. ఏంటో మీరు చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మొత్తం తురుమాలి. ఒక క్యారెట్ అయితే ఇంత అయిందండి. చూడండి, ఒక క్యారెట్ అయితే ఇంత అయింది. అయితే కొన్ని క్యారెట్లు తీసుకున్నాను, ఎందుకంటే ఒక్కరికే అండి మా ఇంట్లో తినేవాళ్ళు. చూడండి ఎలా ఉందో. హెల్త్కి అయితే చాలా మంచిదండి. తినని వాళ్ళు అయితే ఇలా చేసుకొని తినచ్చు, స్వీట్ ఇష్టపడే వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, గీకడం అయితే ఎంత కష్టం ఉంటుందో. ఆడోళ్ళు ఏం పని చేస్తారా అంటారు. ఒకసారి చేస్తే తెలుస్తుంది మగవాళ్ళకు ఆడోళ్ళు ఏం చేస్తారా అని కదా అండి. లేడీస్ కామెంట్ చేయండి, ఆడోళ్ళు పడే కష్టాలు ఇలా ఉంటాయి. ఇంటికన్నా ఉంటున్నావు కదా, ఏం పని నీకు అంటారు. ఇప్పుడైతే క్యారెట్ తురుము అయితే తరిగి పెట్టిన ఫ్రెండ్స్ చూడండి ఇలా అయింది. ఒక ప నాలుగైదు క్యారెట్లు అయితే ఇంత తురుము అయింది. ఇప్పుడైతే బాండి పెట్టుకోవాలి, ఇంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడైతే నేను పక్కకు పాలు వేడి చేసుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే పాలు పోసి చేయడం కాబట్టి ఫస్ట్ అయితే పాలు కాచుకోవాలి. కొన్ని అయితే వాటర్ వేసుకోవాలండి. ఇంకా ఇటు పక్కన అయితే సబ్జా బియ్యం అండి, ఇవి సజ్జాలు అంటారు కదా అవి. ఇవి కూడా సగ్గు బియ్యం అయితే రెండు గంటలు నానబెట్టినాక ఇప్పుడైతే కొంచెం మనం ఉడికించుకోవాలి. ఇక్కడ ఒకటి సగ్గు బియ్యం, ఇక్కడ ఇదైతే ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఇప్పుడైతే పాలు మంచిగా మరగాలి. ఇక్కడ కూడా బాండి పెట్టినా కదా, ఇలా అయితే కొంచెం మనం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యితో తినే వాళ్ళు అయితే తింటారు, ఇంకా మనం అయితే తినేటోళ్ళం కాదు. ఇంకెందుకండి ఈ ప్యాకెట్ మొత్తం వేసేస్తా, టేస్ట్గా ఉంటుంది తినే వాళ్ళకు.
వాళ్ళకి ఏం లేదండి, ఏం చేస్తాం, అలా ఉంటాయండి కొంతమంది తింటారు. ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్, ఇందులో నెయ్యిలను అయితే జీడిపప్పు, కిస్మిస్లు, బాదం పప్పు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఏంపుకోవాలి, ఇది మంచిగా ఏగుతాయి. ఇవైతే ఏంపి పక్కకు పెట్టుకోవాలి. మనం అయితే ప్లేట్లో తీసుకుందామండి. బాగా ఫ్రై అయితే మాత్రం మాడిపోతాయండి, సరిపోతుంది. ఇంత గోల్డ్ కలర్ వచ్చే అంత అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనము ఇంకా ఈ క్యారెట్ తురుముంది కదా వేసుకోవాలండి. ఈ పచ్చి వాసన పోయేంతసేపు ఇందులో ఏం పాలే. మీకు ఎంతమందికి క్యారెట్ సగ్గు బియ్యం హల్వా ఇష్టమో నాకు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు మా ఇంటికి వస్తే అయితే చేసి పెడతా, తినే వాళ్ళకైతే ఎమ్మి ఎమ్మిగా. మనం అయితే తినం ఫ్రెండ్స్, కొన్ని పదార్థాలు అయితే తినం. డైరెక్ట్ పచ్చి క్యారెట్ తింటా, క్యారెట్ కూర తింటా, కానీ హల్వా తినా. ఎందుకంటే ఇందులో పాలు పోస్తాం కాబట్టి మనం తినమండి. ఇదైతే మొత్తం పచ్చి వాసన పోయేంతసేపు ఏం పాలే. ఏంపితే ఏంటంటే మంచి స్మెల్ వస్తుందండి పచ్చి వాసన పోతే. నెయ్యిలా ఏంపుతున్నాం కదా ఫ్రెండ్స్, అందుకే టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది స్మెల్. ఇంకా నేను తిన కాబట్టి నాకు ఈ స్మెల్ కొంచెం పడదు, అయినా కూడా మంచి ఫ్లేవరే ఉంది, పర్వాలేదు. మా ఇంటికి ఎవరన్నా వస్తే అయితే రెడీ. విజయ్ అక్క welcome, పల్లవక్క welcome. ఇప్పుడైతే క్యారెట్ ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఏంటంటే క్యారెట్ అయితే కంటికి మంచిది, బ్లడ్ అయితే ఇంప్రూవ్ అవుతుంది ఫ్రెండ్స్. చాలా మంది డాక్టర్లు అయితే క్యారెట్ తినమని చెప్తారు. ఇక్కడైతే పాలు అండి, కాల్షియం అయితే ఉంటుంది పాలల్లో, మనం తాగాం కానీ మనకు కాల్షియం ఉంది. ఇంకొకటి సగ్గు బియ్యం అండి, ఇదైతే బరువు తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుంది, చాలా మంచిది, వేడి తీసేయడానికి కూడా చాలా మంచిది. ఇవి మూడు కలిపి అయితే నేను క్యారెట్ సగ్గు బియ్యం పాయసం చేస్తున్నా, చాలా మంచిది. ఇప్పుడైతే క్యారెట్ హల్వా రెడీ అండి, మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ పాలు కూడా మరుగుతున్నాయి. ఇక్కడైతే సగ్గు బియ్యం ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ దాకా ఉడికినాయి. ఇవైతే వడగట్టుకోవాలి మనం. ఇప్పుడైతే క్యారెట్ మంచిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో అయితే పాలు పోసుకోవాలి మనం. పాలల్లో క్యారెట్ అంతా ఉడకాలి మంచిగా. చూడండి, ఇంక ఇక్కడైతే పోసాం కదా, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. పాలు పోసినాక కలర్ చేంజ్ అయిందండి, పైకి అయితే మంచిగా బుడగలు బుడగలు వస్తుంది. ఇప్పుడు ఇందులో ఏంటంటే మనం చక్కెర వేసుకోవాలి. ఇప్పుడైతే చక్కెర వేసుకోవాలి ఫ్రెండ్స్, దానికి సరిపడా. నేనైతే ఒక మూడు స్పూన్లు వేస్తున్నా. స్వీట్ ఏంటంటే స్వీట్గా తింటారు మా ఆయన. ఇంకా కొంచెం కూడా వేస్తా ఫ్రెండ్స్, ఎందుకంటే హాఫ్ వేస్తా. మూడున్నర వేసిన ఫ్రెండ్స్ నేనైతే. మీరు ఎంత స్వీట్ తినాలనుకుంటే అంత అయితే వేసుకోవచ్చు. అబ్బా ఏమన్నదా ఫ్రెండ్స్, గుమగుమలు ఆడిపోతుంది స్మెల్ అయితే. ఈ పాలల్లా చక్కెరలా మొత్తం అయితే మంచిగా ఉడకాలి. ఇంకా మొత్తం ఎలా అంటే పాయసం ఎలా అవుతుందో అలా అయితే మొత్తం హల్వా కావాలండి, మంచిగా ఉడకాలి.
ఇందులో ఉడికితే ఏంటంటే టేస్టు కలరు అన్నీ చేంజ్ అయిపోతాయండి. మనం సిమ్ సిమ్ములో కాకుండా హైలో పెట్టుకోవాలి. కొద్దిసేపు అయితే ఉంచుదాం ఫ్రెండ్స్. అంతలోపు మనం విలాచీలు దంచుకుందాం. ఇక్కడైతే విలాచీలు వేసినా కదా, చిన్న రోట్లో అయితే దంచుకుందాం. విలాచీలతోనేనండి మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇంటికి ఉంటున్న పరిస్థితి ఇంతేనండి, ఏం చేస్తాం, పొద్దుంతా వంటలు చేసుకుంటూనే ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇలా దంచుకోవాలి. ఇది అందులో వేస్తే మంచి స్మెల్ వస్తుందండి విలాచీలతోనైతే. ఎండ్లో కూడా విలాచీలు వేసుకోవాలి, సూపర్ స్మెల్ ఉంటుందండి. విలాచీలు తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఉడికినాకనైతే ఇప్పుడు వడగట్టుకోవాలండి ఈ సబ్జా బియ్యం అయితే. ఏంటంటే వాటర్ ఉంటుంది కదా, ఇట్లా అయితే వడగట్టుకోవాలి. ఇలా వేసుకున్నాం అనుకో ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడైతే రెడీ. ఈ వాటర్ అంతా వడగట్టాలి, కొంచెం వాటర్ ఉన్నా పర్వాలేదు. ఇప్పుడైతే ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. డైరెక్ట్ అయితే మనం ఇందులో వేసుకోవడమే సబ్జా బియ్యం అయితే. ఇప్పుడు వేసుకున్నాకనైతే మరొకసారి మంచిగా కలపాలండి. చూడండి, వాసనకైతే తట్టుకోలేకపోతానండి నేను. ఇదంతా మొత్తం దగ్గరికి రావాలి. ఇంక ఇదైతే మంచిగా బాయిల్ అవుతుంది. ఎవరైనా ఇలా చేస్తారా అండి మీరు? మా ఇంట్లో రోజుకు ఒక వెరైటీ ఉంటుందండి. అది మా ఆయన ఇంటికాడ ఉంటేనే, ఇంకా లేకపోతే నాకైతే ఫుల్ ఎంజాయ్ అండి. టైం ఇప్పుడైతే మంచిగా మరుగుతుంది కదా ఫ్రెండ్స్. ఇల్లు అయితే విలాచీల పౌడర్ వేసుకోవాలి. డైరెక్ట్ విలాచీల విలాచీలు వేయాలండి, ఎందుకంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇందులో మరిగి ఆ స్మెల్ అన్నది మొత్తం పైన వస్తుందండి. ఇంకనైతే కొంచెం దగ్గరికి రావాలి. ఇలా తినేవాళ్ళు ఇలా తినచ్చు, కొంచెం మనం దగ్గరికి చేసుకున్నా కూడా చేసుకోవచ్చు. జ్యూసీ జ్యూసీగా ఉండాలంటే అయితే ఇలా చేసుకోవాలి. ఇప్పుడు అది చూడండి ఫ్రెండ్స్, పాలు పోసిన, సగ్గు బియ్యం వేసిన, విలాచీల పౌడర్ వేసిన, అన్నీ కలిసి అయితే దగ్గరకు అయింది. ఇప్పుడైతే అయిపోతుంది. ఇంకా లాస్ట్ ఫైనల్గా ఏం చేద్దామంటే కిస్మిస్, బాదం పప్పు, జీడిపప్పు వేస్తే రెడీ అవుతుంది సగ్గు బియ్యం క్యారెట్ హల్వా. మీకు ఎవరికైనా కావాలంటే లాస్ట్ అయితే ఫైనల్గా రెడీ అండి. ఇప్పుడైతే మనం ఇందులో జీడిపప్పు, కిస్మిస్లు, బాదం పప్పు ఇవైతే వేసినండి. కలుపుతున్నా. గుమగుమలాడే అమెరికా అందం రమ్మంటుంది చలాకి అన్నట్టుందండి. అప్పుడప్పుడు అలా సాంగ్ పాడాలి. హల్వా హల్వా ఎలా ఉంది కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేసుకొని తినండి. ఈరోజు అయితే మా ఆయన తింటాడండి. ఓకేనా, బాయ్. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.